వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్న అనంతరం నెల్లూరు జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన మొగిలి వెంకటేశ్వర్లు.
ఆయుः రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. ఘృతవతీ సవితరాధిపత్యై పయస్వతీరంతిరాశానోऽस्तु ధ్రువాదశాం విష్ణుపత్న్యఘోరాస్యేషానా సహసో యామనోదాः బృహస్పతిర్మాతరిశ్వోకవాయుः సन्धुवानावाताविनो गृह्णन्तु विष्टम्भो दिवो दरुणः पृथिव्यास्येषानायकतो विष्णुपत्नी। ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினாள் தீங்கிண்ணி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெருஞ்சன்னல் உடுகயலுகள பூங்கு வளைப்போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முளைபத்தி வாங்க உடன் நிலைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்கா. ध्रुवा द्यौ ध्रुवा पृथिवी ध्रुवं विश्वमिदं जगत् ध्रुवाः पर्वता इमे ध्रुवो राजा इह ध्रुवस्तिष्ठा इह राष्ट्रमुदारय अभितिष्ठ पृतन्यतः अधरे सन्तु शत्रवः इन्द्र इव ध्रुवं ध्रुवेण हविषा तस्मै देवाधिब्रुवन् अयं च ब्रह्मणस्पतिः। शतायुः पुरुषः शतेन्द्रियायुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
నాకు జాయింట్ కలెక్టర్గా నన్ను నెల్లూరు జిల్లాకి అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మన ఎంపీ గారు, అట్లా ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారంతో ఈ జిల్లాలో పనిచేసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో నా వంతు కూడా నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya circle, Nellore.